నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు హరిజనవాడ ప్రజలు ఇప్పుడు అసహనంతో ఉవ్వెత్తున ఎగసి పడుతున్నారు. హరిజనవాడలో సుమారుగా 150 కుటుంబాలు నివసిస్తున్నారు. ఈ ప్రాంతం పంచాయతీ ఎన్నికల్లో నిర్ణాయక పాత్ర పోషిస్తోంది. రెండు వార్డులకు కేంద్రమిది. ఎన్నికల సమయంలో ఇక్కడి ఓటర్లను గెలుచుకోవడం ఎవరికైనా సవాలే. ఇక్కడ ఎవరి ఓటు పడుతుందో అదే పంచాయతీ ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అంటే ఇక్కడ ఎవరు ఓట్లు వేస్తే వారే పంచాయతీ సర్పంచ్ అంటారు స్థానికులు. అయితే అటు నాయకులు, ఇటు అధికారులు ఇక్కడి ప్రజల సమస్యలపై చుక్కెదురుగా స్పందించడం లేదు. రాబోయే జనవరిలో పంచాయతీ ఎన్నికలు సమీపిస్తూ ఉండగా కూడా హరిజనవాడలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. చిన్నపాటి వర్షం పడితే చాలు వీధంతా మట్టి, బురద, చెత్తతో నిండిపోతుంది. చిన్నపిల్లలు పాదయాత్ర వీధుల్లో కాదు, చిన్న కాలువలో జరుగుతోందని గ్రామస్తులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇంట్లో నుంచి బయటికి రావాలంటే రెండుసార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. కాలు జారి పడిపోతున్నాం, బైక్ చక్రాలు మునిగిపోతున్నాయంటూ యువకులు కూడా వాపోతున్నారు. ఇప్పటికే 22 ఏళ్లు గడిచినా అప్పట్లో వేసిన రోడ్లు మట్టిగా మారిపోయాయి. వర్షపు నీరు నిల్వ ఉండి దోమల పెరుగుదలతో డెంగ్యూ, వైరల్ జ్వరాలు చెలరేగుతున్నాయి. పెద్దవాళ్లు, చిన్నపిల్లలు ఇబ్బందుల్లో కూరుకుపోయారు. ప్రభుత్వం, అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు అని ప్రజలు గళమెత్తుతున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మా రోడ్లు మాత్రం మారట్లేదు. ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేస్తారు, గెలిచాక మమ్మల్ని మర్చిపోతారు అని హరిజనవాడ ప్రజల ఆవేదన మాటల్లో వినిపిస్తోంది. పంచాయతీ కార్యదర్శి దగ్గర నుంచి మండల అధికారుల దాకా పలుసార్లు ఫిర్యాదు చేసినా వినిపించేది మౌనం మాత్రమే. మా వీధుల్లో వెంటనే సీసీ రోడ్లేయాలి, వర్షపు నీరు నిల్వ కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలి. ఇక బురదలో జీవించడం మాకు అసాధ్యమంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా ప్రభావం చూపే హరిజనవాడను పట్టించుకోకపోతే రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారు అని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.